ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి రైతు బజార్ నుంచి గోంగూర తెస్తే గోంగూర కన్నా చెనక్కాయ ఆకే ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి చెనక్కాయలు, ఈ రైతు ఎవరో కానీ ఇట్లా కట్ చేశాడు కాబట్టి దీని కింద అన్ని విత్తనాలు చెనక్కాయలు ఇట్లా పాకు ఉంటుంది. ఏరేర్లకి పెద్ద పెద్ద చెనక్కాయలు వస్తాయి ఫ్రెండ్స్. మూడు కన్నులు నాలుగు కన్నులు చె చెనక్కాయలు వస్తాయి. చూడండి ఎంత ఆకుంది ఒక్కొక్క ఆకు. తప్పకుండా ఈ రైతు ఎవరో గుర్తించి ఈ చెనక్కాయలు తప్పకుండా ఈ గోంగూర పొంగలి తీసుకోవాలని ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మీరు మాత్రం లైక్ కొట్టబాకండి, వీడియో మాత్రం చూడండి, లైకులు మాత్రం కొట్టొద్దు. ఎందుకంటే మీ లైక్ చేస్తే మేము పెద్దవాళ్ళం అయిపోతాం కదా, బాగుపడిపోతాం కదా, అందుకని మీరు లైక్ కొట్టబాకండి. చిన్న వీడియో కానీ మీకు నచ్చితే బాయ్ ఫ్రెండ్స్.
షేర్ చేసుకోమని చెప్పామా?
వాళ్ళు చెప్పినా చేయరు, చేయకపోయినా చెప్పరు, వాళ్ళే చేస్తారులే
అంతేనంటావా?
అంతే.
ఓకే ఫ్రెండ్స్, మీకు చిన్న వీడియో నచ్చితే like and share and subscribe. Bye friends. చూడండి, రేపు గోంగూర ఫెస్టివల్ మా ఇంట్లో, ఆంధ్ర స్పెషల్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంది.
ఇప్పుడే తెచ్చాడు ఫ్రెండ్స్ మా అబ్బాయి మార్కెట్కి వెళ్ళి. ఇది ఎక్కడో తెలుసా? కడప బ్రిడ్జ్ కింద పక్కన ఉంది కదా రైతు బజారు, అక్కడ ఫ్రెండ్స్. అక్కడ వేసిన గోంగూర మూల మీద కొట్లో వేసారు గోంగూర.
బెంగళూరులో గోంగూర ఎంతమ్మా?
బెంగళూరులో చిన్న కట్ట ముప్పై యాభై రూపాయలు చిన్న కట్ట.
ఇదెంత?
ఇదే ఈ గోంగూర మొత్తం పది రూపాయలు ఫ్రెండ్స్.
చాలా తక్కువ కదే.
అవును, అక్కడ కొనలేం ఫ్రెండ్స్, అక్కడ చిన్నోళ్ళు బతకలేరులే ఫ్రెండ్స్, ఆడంతా రిచ్ పీపుల్స్, మాలాంటి పేదోళ్ళు ఉండలేం ఫ్రెండ్స్. అక్కడ రిచ్ గల వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, మాలాంటి వాళ్ళు ఉండలేం, డబ్బున్న వాళ్ళే ఉంటారు. Bye friends.